హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే ఎంతో చక్కగా ఉండే నల్ల పూసల చైన్స్ అయితే చూపించబోతున్నాను. నల్ల పూసలు మనము వేసుకోగానే చాలా అందంగా అలాగే ట్రెడిషనల్గా అనిపిస్తుంది. ఇప్పుడు నల్ల పూసల హారాల్లో చాలా రకాల మోడల్స్, డిజైన్స్ వచ్చాయి. నేనైతే నల్ల పూసలతో కూడుకున్న సింపుల్గా ఉండే మెడకి దగ్గరగా ఉండే చిన్న చిన్న హారాలు అయితే చూపించబోతున్నాను. అది నెక్లెస్ లాగాను ఉంటుంది, చిన్న హారము చిన్న పెండెంట్తో ఉంటుంది, మెడకి దగ్గరగా ఉంటుంది. ఇవైతే చాలా ట్రెండ్ అయినాయి. ఇప్పుడు ఎవ్వరు ఎక్కడ చూసినా ఆఫీసుకు వెళ్ళే వాళ్ళైనా ఎవరైనా కూడాను ఎక్కువగా వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ నల్లపూసల హారాలైతే కొత్త కొత్త డిజైన్స్లో అయితే చాలా చక్కగా కలెక్షన్ అయితే వచ్చింది. ఇప్పుడు న్యూ కలెక్షన్ అంతా వచ్చింది కాబట్టి ఈ చక్కనైన ఈ డిజైన్స్ అయితే ఎంతో బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. మీరు ఖచ్చితంగా కూడా ఈ వీడియోలో చూసిన ఈ మోడల్స్ అన్నీ మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఉన్న ప్రతి ఒక్కటి కూడాను న్యూ కలెక్షను ట్రెండీగా ఉన్నాయి. ఇవి మనం కావాలంటే ఆర్టిఫిషియల్ తీసుకోవచ్చు, అలాగని ఈ డిజైన్ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చూపించారంటే అలాగే చేయించుకోవచ్చు. అన్నీ కూడాను 10 to 15 grams లోపలే చేయించుకోవచ్చు. ఎందుకంటే రెగ్యులర్ వేర్కి వేసుకుంటాం కాబట్టి ఎంత చిన్నగా ఉన్నా కూడా మనకి చాలా చక్కగా కనిపిస్తుంది. ఎస్పెషలీ ఇప్పుడు పెళ్ళయి ఆఫీస్కి వెళ్ళేవారు అయితే, అలాగే స్కూల్కి వెళ్ళే టీచర్స్ ఎవరైనా కానీ వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా చక్కగా కనిపిస్తాయి. మనకి చిన్నగా ఉన్నందువల్ల, వెయిట్ లెస్ ఉన్నందువల్ల వేసుకోగానే వేసుకున్నట్టుగానే అనిపించదు, అంత చక్కగా ఉన్నాయి కలెక్షన్స్. ఎందుకంటే ఇవి రెగ్యులర్గా వేర్ చేయడానికి చాలామంది తీసుకొని ఇష్టపడుతుంటారు కాబట్టి ఈ వీడియోలో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఈ డిజైన్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. మీకు ఈ డిజైన్ ఏది నచ్చినా అది స్క్రీన్ షాట్ తీసుకొని మీరు కావాలంటే గోల్డ్ షాప్లో ఇచ్చి చేయించుకోవచ్చు. ఈ డిజైన్స్ మీకు నేను ఇలా అప్లోడ్ చేశానంటే మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనే ఉద్దేశంతో అప్లోడ్ చేస్తున్నాను. అన్నీ కూడా Trendy డిజైన్స్. ఈ డిజైన్స్ మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఈ డిజైన్స్ మీకు నచ్చినాయి అనిపించినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నన్ను సబ్స్క్రైబ్ చేయగానే మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.